కోతి తెలివి – సింహాన్ని మోసం చేసిన చురుకైన తీరు. ఒక అడవిలో ఓ కోతి స్వేచ్ఛగా జీవించేది. అది ఎంతో చురుకుగా, నిపుణంగా చెట్ల మీద పరిగెడుతూ తూర్పు నుండి పడమర వరకు తిరుగుతూ ఉండేది. అదే అడవిలో ఓ పాత సింహం ఉండేది. అది వయసు వల్ల వేగంగా పరుగు తీయలేక తన తిండిని బలవంతంగా ఇతర జంతువుల్ని బెదిరించి సంపాదించేది. అది కోతి మీద ఎప్పటినుంచో కన్నేసింది. కోతిని పట్టుకుని తినాలని బలంగా కోరుకుంది. ఒకరోజు కోతి నేలపైకి దిగింది. చెట్టుకి బాగా దగ్గరగా ఉంది. అదే సమయంలో సింహం కొంత దూరం నుంచే దానిని గమనించింది. ఇదే అవకాశమని భావించి మెల్లగా అడుగులు వేసి కోతికి దగ్గరయింది. సింహం గర్జించింది, "ఓ కోతీ, ఈ రోజు నా మధ్యాహ్న భోజనం నీవే! " కోతి ఒక్కసారిగా భయపడినట్టే అయింది. కానీ వెంటనే తన సమయస్ఫూర్తిని ప్రదర్శించింది. కోతి చేతులెత్తి ఇలా అంది, "స్వామీ, మీరు నిజంగా సింహరాజు. కానీ ఈ అడవిలో ఇంకో కొత్త సింహం వచ్చి మీ స్థానాన్ని తీసుకుంటున్నాడు. మీరు నన్ను తినడం కంటే ముందు ఆ విషయాన్ని తెలుసుకోవాలి కదా! సింహం ఆశ్చర్యపోయింది. "ఎవరు ఆ సింహం? నన్ను మించినవాడా? కోతి వెంటనే, "మీరు నన్ను మీ వెంట తీసుకువెళ్ళండి. ఒక నీటి ప్రవాహంలో ఆ సింహం దాక్కుని ఉన్నాడు. మీరే చూసి నిర్ణయించండి." కోతి దగ్గర్లో ఉన్న ఒక నీటి చెరువుకు సింహాన్ని తీసుకెళ్ళింది. ఆ చెరువులో నీరు పారదర్శకంగా ఉండేది. కోతి అక్కడకు దగ్గరగా పోయి చెప్పింది. "అక్కడే స్వామీ, నీటిలో అతను చూస్తున్నాడు చూడండి." సింహం నీటిలోకి చూస్తే తన ప్రతిబింబం కనిపించింది. అది భయపడింది. నీటిలో ఇంకో సింహం ఉన్నట్టు అనిపించింది. వెంటనే గర్జించగా నీటిలో అది కదిలినట్టుగా అనిపించింది. దానితో సింహం మరింత కోపంగా ఎగిరి దానిపై దూకబోయింది. కానీ నీటిలోకి దూకిన తర్వాత తడిసి ముద్దయింది. అంతేకాదు, నీళ్ళలో కొట్టుకుంటూ బయటికి వచ్చేసరికి కోతి అప్పటికే చెట్ల మీదకు ఎక్కి అక్కడి నుండి నవ్వుతూ చూస్తుంది. కథ ముగింపు: కోతి ధైర్యంగా, చాకచక్యంగా, పక్కాగా వ్యవహరించి తన ప్రాణాలను కాపాడుకుంది. సింహం మూర్ఖంగా తన ప్రతిబింబాన్ని నిజమైన సింహంగా భావించి మోసపోయింది. నీతి: సమయానికి సరైన ఆలోచనతో తెలివిగా మాట్లాడితే ఎంతటి శక్తివంతమైన శత్రువునైనా మోసం చేయవచ్చు. బలం కన్నా బుద్ధి మిన్న.